మనస్సు ఇంకా కదులుతుంది కాబట్టి నీకు స్థితి అనేది సంభవించలేదు. మనస్సు ఆగితే ఆనంద స్థితి వస్తుంది. ఇదే అన్నమాట మనం చేసేది ఏంటంటే, you should have the edge on mind. Mind కదలకపోతే ఎమోషనల్గా కూడా మనకి బాధలు, దుఃఖము, ఎక్స్పెక్టేషన్ ఉంటేనే కదా దుఃఖం. ఎక్స్పెక్టేషన్ లేకపోతే ఎవ్రీథింగ్ is happiness ఉంది కదా. ఇప్పుడు నువ్వు ఇలాగా జరగాలి, ఈరోజు సాటర్డే మధ్యాహ్నం ఇలా ఉండాలి అని పెట్టుకుంటావు, అది అలా జరగదు. అలా జరుగుతుందా? లేదు. ఎందుకంటే you have no control over these events. నువ్వు పెట్టుకున్నావు కాబట్టి నీకు దుఃఖం అవుతుంది. అదే నువ్వు పెట్టుకోకపోతే అదే అన్నమాట. ఆ స్థితికి నీకు అనుభూతి లేదు. అనుభూతి ఉంటే నీకు అర్థమయ్యే సత్యం ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఇది నాకు కావాలి అని ఎక్స్పెక్టేషన్ ఉండదో, ఎప్పుడు ఇది నేను అన్న ఒపీనియన్స్ ఉండవో, సర్వం ఆనందమే. Don't have opinions, don't have likes and dislikes. ఇది బాగుంది, ఇది బాగాలేదు అని నువ్వు తీసేస్తే అయిపోయింది, అదే సుఖం. ఇదే సాధన అన్నమాట. సాధన అంటే ఏదో కాదు, ఇది నాకు కావాలి, ఇది నాకు బాగుంది, ఇది నాకు బాగాలేదు, ఇది ఒకటి తీసేయండి జీవితం నుంచి, ఆనందమే కదా ఉంటుంది. సో మన suffering ఎక్కడుంది? ఈ లైకు, డిస్లైకు, ఒపీనియన్, నాకు ఇది నచ్చదు, నాకు ఇది నచ్చుతుంది, ఆ నాకులోనే దుఃఖం. నిన్నే నువ్వు ఎలిమినేట్ చేస్తే ఈక్వేషన్ నుంచి ఏముంది అక్కడంతా? అదే శివం.